ఎన్నికల ముందు ఇండియా కూటమికి బూస్ట్. ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్కు పదిహేడు లోక్సభ స్థానాలు ఇచ్చిన సమాజ్వాదీ పార్టీ పొత్తును పటిష్టం చేసింది. ఢిల్లీలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్తోనే ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించుకుంది. ఎన్నికల ముందు ఇండియా కూటమి మళ్లీ బలపడుతోంది. నితీష్ కుమార్ ఇండియా కూటమిని వీడి ఎన్డీఏలో చేరడం, టీఎంసీ, ఆప్, సమాజ్వాదీ పార్టీలు కాంగ్రెస్పై విమర్శలు చేయడంతో ఇక ఇండియా కూటమి పనైపోయిందనే టాక్ కొంతకాలం పాటు వినిపించింది. అయితే ఎన్నికలకు ముందు ఇండియా కూటమి మళ్లీ బలపడుతోంది. మిత్రపక్షాలతో ఉన్న సమస్యలను పరిష్కరించుకుని మళ్లీ పుంజుకుంటోంది. పంజాబ్లో కాంగ్రెస్తో పొత్తు ఉండదని, ఒంటరిగా పోటీ చేస్తామని కొద్ది రోజుల కిందట ఆమ్ ఆద్మీ పార్టీ ప్రకటించింది. ఢిల్లీలో కూడా ఆ పార్టీ ఒంటరిగానే పోటీ చేస్తుందని కూడా ప్రచారం జరిగింది. పొత్తు విషయమై కాంగ్రెస్తో జరిపిన చర్చలు విఫలమయ్యాయని, పశ్చిమ బెంగాల్లో టీఎంసీ ఒంటరిగానే పోటీ చేస్తుందని మమతా బెనర్జీ కూడా ఈ మధ్య ప్రకటన చేశారు. ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ కూడా కాంగ్రెస్ తీరుపై విమర్శలు చేశారు. పరిస్థితులు ఈ విధంగా ఉండగానే ఇండియా కూటమిలో కీలక నేత అయిన నితీష్ కుమార్ కూటమిని వీడి ఎన్డీఏలో చేరారు. దీంతో ఇక ఇండియా కూటమి పనైపోయిందని ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు ఎన్నికల ముందు ఉన్నట్టుండి ఇండియా కూటమి మళ్లీ బలపడుతోంది. మిత్రపక్షాలన్నీ ఒక్కటిగా సమస్యలు పరిష్కరించుకుని ఒక్కటవుతున్నాయి. ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్కు పదిహేడు లోక్సభ స్థానాలు ఇచ్చిన సమాజ్వాదీ పార్టీ పొత్తును పటిష్టం చేసింది. ఢిల్లీలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్తోనే ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించుకుంది. కాంగ్రెస్కు ఆ పార్టీ పొత్తులో భాగంగా ఢిల్లీలో మూడు లోక్సభ స్థానాలను ఇచ్చింది. పంజాబ్లో కూడా పొత్తు పెట్టుకునేందుకు సిద్ధం అవుతోంది. కాంగ్రెస్పై అలిగిన బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా బెట్టు వీడారు. బెంగాల్లో కాంగ్రెస్కు రెండు పార్లమెంట్ స్థానాలను మాత్రమే ఇస్తామని చెప్పిన మమత ఇప్పుడు ఆరు స్థానాలు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. దీనికి ప్రతిగా మేఘాలయ, అస్సాంలలో ఒక్కో సీట్ చొప్పున టీఎంసీకి కేటాయించాలని ఆమె కాంగ్రెస్ను కోరుతున్నారు. సమాజ్వాదీ, టీఎంసీ, ఆప్ పార్టీలు దూరం కావడంతో ఇక ఇండియా కూటమి విచ్ఛిన్నమైందని ప్రచారం జరగగా ఇప్పుడు అనూహ్యంగా కూటమి మళ్లీ పుంజుకుని బలపడుతోంది.